హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వీడియో అయితే మొన్న పండగకి ఊరు వెళ్ళాం కదండి, అప్పుడు తీసిన వీడియో. తిరిగి వస్తుండగా మా ఊరికి మా ఇంటికి తిరిగి వస్తుండగా తీసిన వీడియో అండి. మా ఊరు టు ఆత్రేయపురం టు రావులపాలెం మధ్యలో కొన్ని టెంపుల్స్ను, రావులపాలెం రైతు బజార్ని అయితే ఈ వీడియోలో చూపిస్తున్నానండి. నాకు మా ఊరంటే చాలా ఇష్టం. అందరికీ కూడా ఎవరి ఊరంటే వాళ్ళకి ఇష్టం కదండి. కానీ ఆడపిల్లకి మాత్రం కొంచెం పుట్టింటి మీద ఎక్కువ మమకారం ఉంటుంది కదా, అందుకనే అంటున్నానండి, ఏమీ అనుకోవద్దు. మన వీడియోస్ని చూస్తున్న వాళ్ళు అయితే కొత్తగా ఎవరైనా చూసినా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మీ సపోర్ట్ మాకు ఎంతో అవసరం అండి. ఇంకా వీడియోలోకి వచ్చేస్తే మేము రా మా ఇంటికాడ నుంచి ఆత్రేయపురం నుంచి బయలుదేరిపోయి ఇక్కడ వాడిపల్లి వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అయితే నేను షార్ట్లో పెట్టాను, చాలామంది చూసే ఉంటారు. ఫస్ట్ అయితే వాడిపల్లి తగులుతుందండి. తర్వాత కొంచెం ముందుగా వస్తే రాలి తగులుతుందండి. రా రాలి లోపలికి వెళ్తే జగన్మోహిని టెంపుల్స్ కూడా ఉంటాయండి, అదైతే కవర్ చేయలేదు. తర్వాత ఓబులంక సాయిబాబా గుడి కూడా చాలా ఫేమస్ అండి. తర్వాత ఓబులంక అంకాలమ్మ తల్లి అండి ఈవిడి ఈవిడ అయితే చాలా చాలా ఫేమస్ అండి. ఈ మా చిన్నప్పుడు అయితే మా నానమ్మ వాళ్ళు అయితే ఎక్కువ ఇక్కడ ఏటల్ని కోళ్ళని అయితే మొక్కుకునేవారు. అప్పుడు ఎక్కువ వచ్చేవాళ్ళం అండి. కొత్తగా వెహికల్స్ కొనుక్కున్నా ఫస్ట్ ఇక్కడికి వచ్చి పూజలు చేయించుకుంటారు. ఈ అమ్మవారు అయితే చాలా అసలు మహిమగల తల్లి అండి. ఈవిడ దగ్గర ఒక ముసలావిడ చేసేవారండి ఫస్ట్లో. చిన్న గుడి అండి ఇది. అప్పుడు గుడి మాత్రం ఎప్పుడు ఇలాగే ఉంటుంది, కానీ ఇప్పుడు అన్ని కళ్యాణ మండపాలు ఇవి అవి చాలా ఎక్కువ వచ్చేసినాయండి. అవి అమ్మవారికి అయితే పసుపు కుంకాలు పెట్టుకుందామని ఇక్కడ ఆగానండి. ముందు కాలువలో కాలు కడిగేసుకుని లోపలికి వెళ్ళి అమ్మవారి దర్శనం అయితే చేసేసుకున్నామండి. చేసేసుకుని ఇంకా మళ్ళీ రావులపాలెం బయలుదేరాము. రావులపాలెంను బాబాగారి గుడి ఉంటుందండి. బాబాగారి గుడి అయితే చాలా బాగుంటుంది. మీకు చెప్పడం మర్చిపోయాము. మేము కొన్నాళ్ళు ఒక సంవత్సరం రావులపాలెంనే ఉన్నానండి మేము, మా బాబు చిన్నప్పుడు రావులపాలెం వన్ ఇయర్ ఉన్నామన్నమాట. అప్పుడు ఇక్కడికి తరచుగా వెళ్ళేదాన్ని. ఇక్కడికి దగ్గరేనండి మా ఇల్లు, మేము ఉండే రెంట్ ఇల్లు. లక్షవారం లక్షవారం అయితే ఉదయాన్నే ఫైవ్ టు సిక్స్ లోపల వెళ్తే మన చేతే పాలాభిషేకం చేయిస్తారు. అందుకని మిస్ అవ్వకుండా వెళ్ళిపోయేదాన్ని అండి ప్రతి లక్షవారం. ఈ పక్కనే రామాలయం కూడా ఉంటుంది. గుడి అయితే చాలా బాగుంటుందండి. ఇది రావులపాలెం పార్కు పక్కనే ఉంటుందండి టెంపుల్. ఈ టెంపుల్ వెనకాల వెంకటేశ్వర స్వామి టెంపుల్ కూడా ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఇక్కడ నేను అన్న అన్నదానానికి అయితే వెయ్యి నూట పదహారులు ఇస్తానని అనుకున్నాను. అందుకోసం వచ్చి దాన్ని అయితే రాయించుకున్నామండి.
అది అయిపోయిన తర్వాత ఇంకా రైతు బజారు చూసుకుందామని రైతు బజార్కి అయితే వచ్చామండి. చెప్పాను కదండి మేము ఇక్కడే ఉండేవాళ్ళమని. అసలు రైతు బజార్లో కూరగాయలు అయితే చాలా ఫ్రెష్గా ఉంటాయి. నేను ఏ రోజుది ఆ రోజే కొనుక్కునేదాన్నండి. ఎందుకంటే దొరకని చోటనైతే వారానికి ఒకసారి తెచ్చుకుని స్టోర్ చేసుకుంటాము. కానీ ఇక్కడ అలా కాదండి, ఫ్రెష్గా రైతులే పండించి వాడపల్లి నుంచి లొల్ల నుంచి అలా చిన్న చిన్న గ్రామాల నుంచి బాగా పండిస్తారండి అక్కడ కూరగాయలు. అవన్నీ మార్కెట్కి వేసుకొస్తారన్నమాట. సిద్ధాంతం బ్యారేజ్ దగ్గర లంక గ్రామాల్లో పండించిన కూరగాయలు అవన్నీ రైతులే తెచ్చుకుని అమ్ముకుంటారన్నమాట ఇక్కడ. అందుకనే ఏ రోజు కూరగాయలు ఆ రోజే పట్టుకెళ్ళి ఫ్రెష్గా వండుకునేదాన్ని అండి. చాలా బాగుంటాయండి. ఇక్కడ పక్కన ఫిష్ మార్కెట్ కూడా ఉంటుంది. గోదావరిలో రొయ్యలు, చేపలు మనకి అన్నీ ఫ్రెష్గా దొరుకుతాయి అన్నమాట. డ్రై ఫిష్లు కూడా ఉంటాయి, అవి కూడా బాగా దొరుకుతాయండి. కూరగాయలు అయితే చూస్తున్నారు కదా, ఆకుకూరలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో నేను చెప్పక్కర్లేదు, చూస్తే మీకైతే అర్థమవుతుంది అనుకుంటా, అంత బాగుంటాయండి. అందుకనే నేను ఎప్పుడు అమ్మాళ్ళ ఇంటికి వెళ్ళినా తిరిగి వచ్చేటప్పుడు మాత్రం ఈ మార్కెట్లో కూరగాయలను అయితే మిస్ అవ్వనమాట. ఏడు శనివారాలు వాడపల్లి వెళ్ళినప్పుడు కూడా ఇక్కడ దిగి కూరగాయలన్నీ కొనుక్కుని తెచ్చుకునే తెచ్చుకునేదాన్నండి. అంత బాగుంటాయి అన్నమాట. మార్కెట్ బయట కూడా అన్నీ దొరుకుతాయండి, దొరకందంటే ఏమి ఉండదు. షాపింగ్ మాల్స్ కానీ అన్నీ అన్నీ బాగుంటాయండి చక్కగా. నేను మా అమ్మ వాళ్ళు కూడా రైతు బజార్కి ఆత్రేయపురం నుంచి ఇక్కడికి వచ్చే తీసుకుంటారు. ఏదైనా పని మీద వచ్చినా అవి కూడా ఇక్కడే తీసుకుంటారు అన్నమాట. అందుకనే బాగుంటుందండి కూరగాయల మార్కెట్ అయితే చాలా ఉంటుంది. ఇది బయట అన్నమాట, బయట మార్కెట్టు అన్నీ దొరుకుతాయండి, దొరకందంటూ ఏమీ ఉండదు, అన్నీ దొరుకుతాయి. ఇక్కడ వాకులమ్మ టెంపుల్ కూడా ఉంటుంది. ఆ రావులపాలెం గ్రామ దేవత అన్నమాట ఈవిడ, ఆ టెంపుల్ ఇదేనండి. చాలా బాగుంటుందండి. ఓకేనండి, ఈ వీడియో నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. surekha vlogs అండి మన ఛానల్ పేరు. కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితే తప్పకుండా లైక్ చేయండి.